Cantonment Congress అభ్యర్థిగా శ్రీ గణేష్, కంటోన్మెంట్ అసెంబ్లీ స్థానానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా శ్రీ గణేష్ను హైకమాండ్ ఖరారు చేసింది. ఈ మేరకు శనివారం నాడు Congress party national general secretary సంస్థాగత కేసీ వేణుగోపాల్ అధికార ప్రకటన రిలీజ్ చేశారు. సిట్టింగ్ ఎమ్మెల్యే లాస్య నందిత ఇటీవల కారు ప్రమాదంలో మరణించడంతో ఇక్కడ ఉప ఎన్నిక అనివార్యమైంది. రాష్ట్రంలో జరిగే లోక్సభ ఎన్నికలతో పాటు కంటోన్మెంట్ అసెంబ్లీ స్థానానికి కూడా బైపోల్ జరగనుంది. దాంతో ఈ కంటోన్మెంట్ నుంచి ఈ శ్రీ గణేష్కు టికెట్ ఇచ్చారు. సరే, శ్రీ గణేష్ వ్యక్తిగతంగా మంచోడా చెడ్డోడా ఏంది అన్నది నాకు అనవసరం, నాకు తెలంగాణ ప్రజలకు కూడా అనవసరం. ఈడ అవసరం ఉండాల్సినటువంటి అంశం ఎవరికి ఉన్నది అంటే కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఉన్నది, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఉన్నది, కాంగ్రెస్ పార్టీని అంటిపెట్టుకున్న వాళ్ళకు ఉన్నది, కాంగ్రెస్ పార్టీ జెండాలు మోసేటోళ్ళకు ఉన్నది, కాంగ్రెస్ పార్టీని నిత్యం ఎవరు ఎవరిని అంటే వాళ్ళ మీద ఎదురుదాడి చేసేటోళ్ళ పైన ఉంటుంది. ఎందుకు అని అంటే, ఎందుకు కాంగ్రెస్ పార్టీలో కరువు అయినారు? అసెంబ్లీ ఎన్నికలల్లా ఒక్కొక్క స్థానానికి 6 నుంచి 7 అప్లై చేసుకున్నారు. 25,000 25,000 కట్టి అప్లై చేసుకున్నారు. దాదాపు ఆ అప్లై చేసుకున్న సొమ్మే 4 కోట్ల 5 కోట్ల రూపాయలు అయింది. 4 కోట్ల 5 కోట్ల రూపాయలు అయింది అప్లై చేసుకున్న సొమ్మే. సింగిరెడ్డి సోమశేఖర్ రెడ్డి లాంటి వాళ్ళు కావచ్చు, మానవత రాయ్ లాంటి వాళ్ళు కావచ్చు, చాలామంది టికెట్లు ఎక్స్పెక్ట్ చేసి పార్టీని వద్దనుకొని పార్టీల నుంచి బయటకు పోయారు. ఇవాళ వరకు కూడా ఒక బాయ్ బాయ్ కేసీఆర్ అని చెప్పేసి గతంలో నినాదం తీసుకొచ్చి రాష్ట్రంలో రేవంత్ రెడ్డికి ఎంత ఫాలోయింగ్ ఉందో, దాని తర్వాత సీతక్కకి ఎంత ఫాలోయింగ్ ఉందో, దాని తర్వాత సోమశేఖర్ రెడ్డి అంత ఫాలోయింగ్ సంపాదించుకున్నటువంటి వ్యక్తి. ఇవాళ సోమశేఖర్ రెడ్డి టికెట్ అడిగిండు, టికెట్ అడిగితే ఆయనకి ఇవ్వాల్సి వస్తుంది, ఆయనకు ఒక సపరేట్ స్టార్డమ్ ఉంది అని చెప్పేసి ఆయనను పక్కన పెట్టిర్రు, అయిపోయింది. మళ్ళీ పార్టీలో చేంజ్ చేసుకొని తమ్ముడు మన పార్టీ అధికారంలోకి వచ్చింది, నువ్వు రావాలి, నువ్వు ఉండాలి, నువ్వు చేయాలి, నువ్వు బాగా కష్టపడ్డోడివి, నువ్వు గట్లెట్లా మళ్ళీ పక్క పార్టీలు ఉంటావు రా అని చెప్పేసి revanth reddy పిలిచిన దాఫలాలు ఉన్నాయనంటే లేవని చెప్పుకోవచ్చు. అట్లా ఒక సింగిరెడ్డి సోమశేఖర్ రెడ్డి కాదు, చాలామంది పార్టీలు మారి పార్టీ అంటే కాంగ్రెస్ అంటే కోసుకునేటోళ్ళు కూడా నాయకులు సరిగ్గా లేకుండా కార్యకర్తలుగా వచ్చి నాయకులుగా ఎదిగి వాళ్ళందరూ కూడా ఇలా పక్కదోవ పట్టిరు. వాళ్ళని తీసుకోవాలి, పదవులు వెనకసిరి పార్టీలో చేర్చుకోవాలి, పార్టీలో చేర్చుకోవాల్సినటువంటి బాధ్యత. ఎందుకు అని అంటే చిన్నప్పటి నుంచి నీ ఇంట్లో పెరిగి నీ ఇంట్లో ఉండి నీవు ఇగో మా అమ్మ గీమే మా అక్క గీమే అని చెప్పేసి పెరిగి పిలిచి అందరు చేసిన తర్వాత సడన్గా నేను కాదు మీ అమ్మను, నేను కాదు మీ అక్కను, మీ అక్క గామే, మీ అమ్మ గామే, మీ నాయన గామే అని అంటే ఆయన జీర్ణించుకునే పరిస్థితి ఉండదు. ఓ 20 ఏళ్ళకి వచ్చిన తర్వాత గదే పరిస్థితి ఉంటుంది. ఎంతన్నా అవునన్నా కాదన్నా పార్టీ సిద్ధాంతాలు పార్టీలో పెరిగి పార్టీలో ఉండి ఇంట్లో ఉండి ఇంటి మనుషుల లెక్క తిరిగి మీతో ఉన్నటువంటి వ్యక్తి అలా మీరు గెంటేస్తే ఏ మాత్రమన్నా వాళ్లకు నిమ్మలం ఉంటుందా?
ఒక్కసారి ఇది గమనించాలి. సరే, ఈ అంశాన్ని అట్లా పెడితే ఇప్పుడు శ్రీ గణేష్కు టికెట్ ఇచ్చారు. నేను ఎందుకు అడుగుతా ఉన్నానంటే శ్రీ గణేష్ కాకుండా కాంగ్రెస్ పార్టీలో దళిత నాయకులు లేరా? దళిత నాయకులు అవసరమే ఉన్నది, ఎందుకంటే రిజర్వ్డ్ కాన్ఫరెన్స్ కాబట్టి. మళ్ళీ వెన్నెలకే ఇస్తే ఏమవుతుండే, వెన్నెల గారికి టికెట్ ఇచ్చి ఈసారి ఏదేమైనా సరే కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా గెలిపించుకుంటామని చెప్పేసి ఒక నమ్మకాన్ని వెన్నెల గారికి, వెన్నెల కుటుంబానికి, లేకపోతే కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో నింపితే ఏమవుతుండే? చాలామంది గద్దర్ అభిమానులు కూడా పార్టీలకు ఖచ్చితంగా వచ్చి వెన్నెలను గెలిపించుకోవాలి, వెన్నెల గారిని గెలిపించుకోవాలని చెప్పేసి కంటోన్మెంట్లో ప్రచారం చేసుకున్నారు కంటోన్మెంట్లో. ఇవాళ అంత కష్టపడి అంత ఇప్పుడు డబ్బులు లేవు, అప్పుడు సింపతి కోసం టికెట్ ఇచ్చినాము, ఇటువంటి మాటలు చెప్తారా? ఇప్పుడు ఇవాళ ఇటువంటి మాటలు చెప్పే అవకాశాలు ఉన్నాయా? దయచేసి ఒక్కసారి గమనించాలి. పారాచుట్లకు స్వయాన రాహుల్ గాంధీ గారు ఎన్నో డిక్లరేషన్లలో ఎక్కడెక్కడనో చాలా చోట్ల తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు, ఇతర రాష్ట్రాల్లో తిరుగుతున్నప్పుడు, భారత్ జోడో యాత్రలో ఆడ ఈడ చెప్పినటువంటి అంశం, పారాషూట్లకు టికెట్లు ఇయ్యం, పారాషూట్లను పట్టించుకోం, పారాషూట్లు అవసరం లేదు, ఒకే కుటుంబం నుంచి 5-6 టికెట్లు ఇయ్యం, మాది కుటుంబ పార్టీ కాదు, సెక్యులర్ పార్టీ, మేము ప్రతి ఒక్కరిని సమానంగా చూస్తాం, ప్రతి ఒక్కరు మాకు కావాలి అని చెప్పినటువంటి అంశాలన్నీ కూడా ఇలా ఏడికి పోయినాయి అనేది ఇటువంటి అంశాలు చూసినప్పుడు నెమరేసుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే వస్తుంది. దయచేసి గమనించండి. నిజంగా మీరు ఆలోచించండి, నేను తప్పు అయితే తప్పే అని చెప్పండి. ఇప్పుడు కంటోన్మెంట్ నుంచి బీజేపీలో నుంచి వచ్చినటువంటి అభ్యర్థి అయినటువంటి శ్రీ గణేష్కు టికెట్ ఇవ్వడం అవసరమా? కాంగ్రెస్ పార్టీలో ఆల్రెడీ కంటెస్ట్ చేసి ఓడిపోయినటువంటి వ్యక్తి వెన్నెల గారు ఉన్నారు. సరే, వెన్నెల గారు గెలుస్తలేరు. సుధాకర వాళ్ళ కొడుకు పేరు ఏం పేరు, గద్దర్ కొడుకు పేరు, ఆయనకి ఇవ్వచ్చు. సూర్యం వాళ్ళ కుటుంబానికి ఇవ్వచ్చు. లేకపోతే దళిత నాయకులు చాలామంది ఉన్నారు, వాళ్ళకి ఇవ్వచ్చు. ఇది పరిస్థితి. దయచేసి మీరు ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలారా, ఇంకా పదవులు వస్తాయని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేసేటటువంటి నాయకులారా, మీరు ఒక్కసారి మీ నాయకత్వాన్ని ప్రశ్నించండి. మీరు జెండా పట్టుకొని తిరిగి కాయ కష్టం చేసి కాళ్ళకు చెప్పులు అరిగిపోయేదాకా తిరిగేటటువంటి ధైర్యం, స్తోమత మీకుంది కాబట్టి మీరు అడిగే హక్కు కూడా మీకు ఉంటుంది. మీరు అడిగే హక్కు కూడా మీకు ఉంటుంది. ముమ్మాటికి మీరు అడగాలి, వాటికి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ పైన ఉంటుంది. Not only Congress, ఇటువంటి అన్యాయం ఏ పార్టీలో జరిగినా, బీఆర్ఎస్లో జరిగినా, బీజేపీలో జరిగినా, ఎంఐఎంలో జరిగినా, లేకపోతే బహుజన సమాజ్ పార్టీలో జరిగినా, లేకపోతే ధర్మ సమాజ్ పార్టీలో జరిగినా కూడా ఆ కార్యకర్తలు అడగాల్సినటువంటి అవసరం అయితే ముమ్మాటికి ఉంటుంది. ఎందుకంటే కార్యకర్త లేనిది పార్టీ లేదు, అది ఏ పార్టీ అయినా సరే.
బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ కార్యకర్తలు ఏంది, పార్టీలు లేవు, పార్టీలు నడవయి, పార్టీలు ఉండయి. అటువంటప్పుడు కార్యకర్త ఏదైనా అడగవచ్చు, ఏదైనా పార్టీకి చెప్పుకోవచ్చు, ఏదైనా కొట్లాడి తెచ్చుకోవచ్చు. ఒకసారి ఇది గమనించుకోవాలి.